ఓం శాంతి. ఈరోజు తేదీ జూలై ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, బాబా మీకు జ్ఞాన రత్నాలను ఇవ్వటానికి, మురళిని వినిపించటానికి వచ్చారు. అందుకే మీరు ఎప్పుడూ మురళిని మిస్ చేయకూడదు. మురళిపై ప్రేమ లేదంటే తండ్రిపై ప్రేమ లేనట్లే. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, మీరు ఈ జ్ఞానము ద్వారా ధారణ చేసే అన్నిటికన్నా మంచి క్యారెక్టర్ ఏది? బాబా జవాబు చెప్తున్నారు, నిర్వికారులుగా అవ్వటం అన్నిటికన్నా మంచి క్యారెక్టర్. ఈ ప్రపంచమంతా వికారీమయమని మీకు జ్ఞానం లభిస్తుంది. వికారీమయం అనగా క్యారెక్టర్ లేకపోవటం. తండ్రి నిర్వికారి ప్రపంచాన్ని స్థాపించేందుకు వచ్చారు. నిర్వికారి దేవతలు క్యారెక్టర్ కలవారు. తండ్రి స్మృతి ద్వారానే క్యారెక్టర్ బాగవుతుంది. ఓం శాంతి. పిల్లలు, మీరు చదువును ఎప్పుడూ మిస్ చేయకూడదు. ఒకవేళ చదువును మిస్ చేసినట్లయితే పదవి నుండి కూడా మిస్ అయిపోతారు. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలు ఎక్కడ కూర్చున్నారు? గాడ్లీ స్పిరిచువల్ యూనివర్సిటీలో, ఈశ్వరీయ ఆధ్యాత్మిక విశ్వవిద్యాలయంలో. ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత మేము ఈ విశ్వవిద్యాలయంలో చేరుతాము అని కూడా పిల్లలకు తెలుసు. తండ్రి మనకు తండ్రి కూడా, టీచర్ కూడా, మరియు గురువు కూడా అని కూడా పిల్లలైన మీకు తెలుసు. మామూలుగానైతే మూర్తి గురువుది వేరుగా, తండ్రిది వేరుగా, టీచర్ వేరుగా ఉంటుంది. కానీ ఈ మూర్తి అయితే ఒక్కరే. కానీ వీరిలో ముగ్గురు ఉన్నారు. అనగా వీరు తండ్రి కూడా అవుతారు, టీచర్ కూడా అవుతారు, గురువు కూడా అవుతారు. మనుష్యుల జీవితంలో ఈ ముగ్గురు ముఖ్యమైన వారు. తండ్రి, టీచర్, గురువు వారే. మూడు పాత్రలను వారు స్వయమే అభినయిస్తారు. ఒక్కొక్క విషయాన్ని అర్థం చేసుకోవడం ద్వారా పిల్లలైన మీకు చాలా సంతోషం ఉండాలి. మరియు ఇటువంటి త్రిమూర్తి యూనివర్సిటీలోకి అనేకులను తీసుకువచ్చి చేర్చాలి. ఏ ఏ యూనివర్సిటీలోనైతే చదువు బాగుంటుందో అక్కడ చదివేవారు ఇతరులు కూడా చెప్తారు, ఈ యూనివర్సిటీలో చదవండి, ఇక్కడ జ్ఞానం మంచిగా లభిస్తుంది మరియు క్యారెక్టర్స్ కూడా బాగుపడతాయి అని. అలాగే పిల్లలైన మీరు ఇక్కడికి తీసుకురావాలి. మాతలు మాతలకు, పురుషులు పురుషులకు అర్థం చేయించాలి. చూడండి, వీరు తండ్రి కూడా, టీచర్ కూడా మరియు గురువు కూడా. ఈ విధంగా అర్థం చేయిస్తున్నామా లేదా అని ప్రతి ఒక్కరూ తమ హృదయాన్ని ప్రశ్నించుకోండి. తమ మిత్ర సంబంధికులకు, సఖులకు వీరు సుప్రీం తండ్రి కూడా, సుప్రీం టీచర్ మరియు సుప్రీం గురువు కూడా అని ఎప్పుడైనా అర్థం చేయిస్తున్నారా? తండ్రి సుప్రీం దేవీ దేవతలుగా తయారు చేస్తారు. తండ్రి తన సమానంగా తండ్రిగా తయారు చేయరు. ఇకపోతే వారు తమ మహిమ ఏదైతే ఉందో అందులో తమ సమానంగా తయారు చేస్తారు. తండ్రి పని పాలన చేయటం మరియు ప్రేమించడం. ఇటువంటి తండ్రిని తప్పకుండా స్మృతి చెయ్యాలి. వారిని ఇంకెవ్వరితోనూ పోల్చలేము. గురువు ద్వారా శాంతి లభిస్తుంది అని అంటారు. కానీ వీరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారు. నేను సర్వ ఆత్మలకు తండ్రి అని కూడా ఎవ్వరూ అనరు. సర్వ ఆత్మలకు తండ్రిగా ఎవరు అవ్వగలరు అన్నది కూడా ఎవ్వరికీ తెలియదు. ఒక్క అనంతమైన తండ్రినే హిందువులు, ముసల్మాన్లు మొదలైన వారందరూ గాడ్ ఫాదర్ అని తప్పకుండా అంటారు. బుద్ధి తప్పకుండా నిరాకారుడి వైపుకు వెళ్తుంది. ఇలా ఎవరన్నారు? ఆత్మయే గాడ్ ఫాదర్ అని అంటుంది. కావున తప్పకుండా వారినైతే తెలుసుకోవాలి కదా. కేవలం తండ్రి అని అంటూ వారిని కలుసుకోకపోతే వారు తండ్రి ఎలా అవ్వగలరు? మొత్తం ప్రపంచంలోని పిల్లల ఆశ ఏదైతే ఉందో దానిని వారు పూర్తి చేస్తారు. మేము శాంతిధామానికి వెళ్ళాలి అన్న కోరిక అందరికీ ఉంటుంది. ఆత్మకు ఇల్లైతే గుర్తొస్తుంది. ఆత్మ రావణ రాజ్యంలో అలసిపోయింది. ఇంగ్లీష్లో ఓ గాడ్ ఫాదర్, మమ్మల్ని లిబరేటర్ చెయ్యండి, మమ్మల్ని విముక్తులుగా చెయ్యండి అని అంటారు. తమో ప్రధానంగా అవుతూ అవుతూ పాత్రను అభినయిస్తూ అభినయిస్తూ శాంతిధామానికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత మొదట సుఖధామంలోకి వస్తారు. అంతేకాని మొట్టమొదటే వచ్చి వికారులుగా అవుతారని కాదు. ఇదైతే వేశ్యాలయము, రావణ రాజ్యం, దీనిని రౌరవ నరకము అని అంటారు అని తండ్రి మనకి అర్థం చేయిస్తారు. భారత్లో లేక ఈ ప్రపంచంలో ఎన్ని శాస్త్రాలు, ఎన్ని చదువుకునే పుస్తకాలున్నాయి, ఇవన్నీ కూడా అంతం అయిపోనున్నాయి. తండ్రి మీకు ఈ కానుక ఏదైతే ఇస్తారో ఇది ఎప్పటికీ తగలబడదు. ఇది ధారణ చేయవలసింది. పనికిరాని వస్తువు ఏదైతే ఉంటుందో దానినైతే తగలబెట్టడం జరుగుతుంది.
తగలబెట్టేందుకు జ్ఞానం శాస్త్రమేమీ కాదు. మీకు జ్ఞానం లభిస్తుంది. దాని ద్వారా మీరు ఇరవై ఒక్క జన్మల పదవిని పొందుతారు. దీనికి సంబంధించిన శాస్త్రాలను తగలబెడతారని కాదు. అలా అయితే కాదు. ఈ జ్ఞానం దానంతట అదే కనుమరుగైపోతుంది. ఇక్కడ ఇది చదువుకునే పుస్తకమేమీ కాదు. జ్ఞాన విజ్ఞాన భవనము అన్న పేరు కూడా ఉంది. కానీ దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, దాని అర్థం ఏమిటి అన్నది కూడా వారికి తెలియదు. జ్ఞానము విజ్ఞానముల యొక్క మహిమ ఎంత భారీ అయినది. జ్ఞానము అనగా సృష్టి చక్రం యొక్క జ్ఞానం. దానిని ఇప్పుడు మీరు ధారణ చేస్తారు. విజ్ఞానము అనగా శాంతిధామము. మీరు జ్ఞానము కన్నా కూడా అతీతంగా వెళ్తారు. జ్ఞానంలో చదువు ఆధారంపై మీరు మళ్ళీ రాజ్యం చేస్తారు. ఆత్మలైన మమ్మల్ని తండ్రి వచ్చి చదివిస్తారు అని మీరు భావిస్తారు. లేకపోతే భగవాను వాచ అన్నది మాయమైపోతుంది. భగవంతుడు ఏమైనా శాస్త్రాలను చదివి వస్తారా? భగవంతునిలోనైతే జ్ఞానము విజ్ఞానం రెండూ ఉన్నాయి. ఎవరు ఎలా ఉంటారో వారు అలా తయారు చేస్తారు. ఇవి చాలా సూక్ష్మమైన విషయాలు. జ్ఞానం కంటే విజ్ఞానం చాలా సూక్ష్మమైనది. జ్ఞానం కంటే కూడా అతీతంగా వెళ్ళాలి. జ్ఞానమైతే స్థూలమైనది. నేను చదివిస్తాను, అప్పుడు శబ్దం వస్తుంది కదా. విజ్ఞానమైతే సూక్ష్మమైనది. ఇందులో శబ్దం నుండి అతీతంగా శాంతిలోకి వెళ్ళవలసి వస్తుంది. ఆ శాంతి కోసమే భ్రమిస్తూ ఉంటారు. సన్యాసుల వద్దకు వెళ్తారు. కానీ ఏ వస్తువైతే తండ్రి వద్ద ఉంటుందో అది ఇంకెవ్వరి నుండి లభించదు. హఠయోగాలు చేస్తారు, గోతుల్లో కూర్చుంటారు, కానీ దాని ద్వారా శాంతి ఏమీ లభించదు. ఇక్కడైతే శ్రమ యొక్క విషయమేదీ లేదు. చదువు కూడా చాలా సహజమైనది. ఏడు రోజులు కోర్స్ తీసుకోవడం జరుగుతుంది. ఏడు రోజులు కోర్స్ తీసుకొని ఆ తర్వాత ఎక్కడికైనా వెళ్ళండి. ఈ విధంగా ఇంకే దైహికమైన కాలేజీలోనూ చేయరు. మీ కొరకు ఉన్న ఈ కోర్స్ కేవలం ఏడు రోజులదే. ఇందులో అన్నీ అర్థం చేయించడం జరుగుతుంది. కానీ పూర్తిగా ఏడు రోజులు ఎవ్వరూ ఇవ్వలేరు. బుద్ధియోగం ఎటో అటు వెళ్ళిపోతూ ఉంటుంది. మీరు బట్టీలో కూర్చున్నారు, అప్పుడు ఎవరి ముఖాన్ని చూసేవారు కాదు, ఎవరితోనూ మాట్లాడేవారు కాదు, బయటకు కూడా వెళ్ళేవారు కాదు.
తపస్య కొరకు సాగర తీరానికి వెళ్ళి స్మృతిలో కూర్చునేవారు. ఆ సమయంలో ఈ చక్రాన్ని అర్థం చేసుకోలేదు. ఈ చదువును కూడా పూర్తిగా అర్థం చేసుకోలేదు. మొట్టమొదట అయితే బాబాతో యోగం కావాలి, తండ్రి పరిచయం కావాలి, ఆ తర్వాత టీచర్ కావాలి. మొదటైతే తండ్రితో యోగాన్ని ఎలా జోడించాలి అనేది కూడా నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ తండ్రి అశరీరి, ఇంకెవరూ దీనిని అంగీకరించరు. గాడ్ ఫాదర్ సర్వవ్యాపి అని అనేస్తారు. కేవలం ఆ సర్వవ్యాపి జ్ఞానమే కొనసాగుతూ వస్తుంది. ఇప్పుడు మీ బుద్ధిలో ఆ విషయం అయితే లేదు. మీరైతే విద్యార్థులు. తండ్రి అంటారు, మీ వ్యాపారాలు మొదలైనవి కూడా చేసుకోండి, కానీ క్లాసులో తప్పకుండా చదవండి. గృహస్థ వ్యవహారంలో కూడా ఉండండి. ఒకవేళ స్కూల్కి వెళ్ళము అని అంటే మరి తండ్రి కూడా ఏం చేయగలరు? అరే, భగవతీ భగవాన్లుగా తయారు చేయటానికి స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. భగవాను వాచ, నేను మిమ్మల్ని రాజులకే రాజులుగా తయారు చేస్తాను. మరి భగవంతుడి నుండి రాజయోగాన్ని నేర్చుకోరా? నేర్చుకోకుండా ఎవరు ఉండగలరు? కావుననే మీరు పరిగెత్తుకొని రావడం జరిగింది. విషము నుండి రక్షించుకునేందుకు పరిగెత్తుతారు. మీరు వచ్చి బట్టీలో కూర్చున్నారు. అప్పుడు ఎవరిని చూడలేరు, కలుసుకోలేరు, ఎవరిని చూసేవారు కాదు అన్నప్పుడు ఇక ఎవరితో మనస్సు పెట్టుకుంటారు? భగవంతుడు చదివిస్తున్నారు అని పిల్లలకు నిశ్చయం కూడా ఉంది. అయినా కానీ అనారోగ్యం ఉంది, ఈ పని ఉంది అని సాకులు చెప్తారు. తండ్రి అయితే ఎన్నో షిఫ్ట్లో చెప్పగలరు. ఈ రోజుల్లో స్కూల్లో ఎన్నో షిఫ్ట్స్ అయితే పెడతారు. ఇక్కడ ఏమాత్రం ఎక్కువ చదువైతే లేదు. కేవలం అల్ఫ్ మరియు బేను, భగవంతుణ్ణి మరియు రాజ్య అధికారాన్ని అర్థం చేసుకునేందుకు మంచి బుద్ధి కావాలి. అల్ఫ్ను మరియు బేను వీటిని స్మృతి చెయ్యండి, అందరికీ తెలియచేయండి. త్రిమూర్తులైతే ఎందరో తయారు చేస్తారు, కానీ పైన శివబాబాను చూపించరు. గీతా భగవంతుడు శివుడు అని వారి ద్వారానే ఈ జ్ఞానాన్ని తీసుకొని విష్ణువుగా అవుతారని అర్థం చేసుకోరు. ఇదైతే రాజయోగం కదా. ఇప్పుడు ఇది అనేక జన్మల అంతిమ జన్మ. ఇది ఎంత సహజమైన వివరణ. పుస్తకాలు మొదలైనవి చేతిలో లేవు. కేవలం ఒక్క బ్యాచ్ ఉండాలి. అందులో కూడా కేవలం త్రిమూర్తి చిత్రం ఉండాలి. దానితో తండ్రి ఏ విధంగా బ్రహ్మ ద్వారా చదువును చదివించి విష్ణు సమానంగా తయారు చేస్తారో అర్థం చేయించాలి.
మేము రాధగా అవ్వాలి అని కొందరు భావిస్తారు. కలశం అయితే మాతలకు లభిస్తుంది. అనగా రాధ యొక్క అనేక జన్మల అంతిమంలో ఆమెకు కలశం లభిస్తుంది. ఈ రహస్యాన్ని కూడా తండ్రే అర్థం చేయించగలరు. ఇది ఇంకేం మనుష్య మాత్రలకు తెలియదు. మీ వద్దకు సెంటర్కు ఎంతో మంది వస్తారు. కొందరైతే ఒక రోజు వస్తారు, మళ్ళీ నాలుగు రోజులు రారు. అప్పుడు వారిని అడగాలి, ఇన్ని రోజులు మీరేం చేసేవారు? తండ్రిని స్మృతి చేసేవారా? స్వదర్శన చక్రాన్ని తిప్పేవారా? ఎవరైతే చాలా ఆలస్యంగా వస్తారో వారికి వ్రాసి మరీ అడగాలి. కొంతమంది ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్తారు. అయినా కానీ ఏదో ఒక సెంటర్కు చెందిన వారిగా తప్పకుండా ఉంటారు. తండ్రిని స్మృతి చెయ్యాలి మరియు చక్రాన్ని తిప్పాలి అని వారికి మంత్రమైతే లభించింది. తండ్రి అయితే చాలా సహజమైన విషయాన్ని తెలియజేస్తారు. ఉన్నవి రెండే పదాలు, మన్మనా భవ, నన్ను స్మృతి చెయ్యండి మరియు వారసత్వాన్ని స్మృతి చెయ్యండి. ఇందులో మొత్తం చక్రమంతా వచ్చేస్తుంది. ఎవరైనా శరీరం వదిలితే అప్పుడు ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని అంటారు. కానీ స్వర్గం అంటే ఏమిటో ఎవరికీ తెలియదు. అక్కడ రాజ్యం ఉంటుందని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. పైన ఉన్నవారి నుండి కింద ఉన్నవారి వరకు, షావుకారుల నుండి పేదల వరకు అందరూ సుఖంగా ఉంటారు. ఇక్కడైతే ఇది దుఃఖపు ప్రపంచం, అది సుఖమయమైన ప్రపంచం. తండ్రి అయితే చాలా బాగా అర్థం చేయిస్తారు. ఎవరైనా దుకాణదారులైనా లేక ఇంకేమైనా కానీ చదువు విషయంలో సాకులు చెప్పడం బాగా అనిపించదు. వారు రాకపోతే వారిని అడగాలి, మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తున్నారు? స్వదర్శన చక్రాన్ని తిప్పుతున్నారా? తినండి, తాగండి, తిరగండి, కానీ దానికి వద్దనటం లేదు. అలాగే దీని కొరకు కూడా సమయాన్ని కేటాయించండి. ఇతరుల కళ్యాణం కూడా చేయాలి. ఎవరికైనా బట్టలు ఉతికే పని ఉన్నట్లయితే వారి వద్దకు ఎంతోమంది వస్తారు. ఆ వచ్చిన వారు ముస్లిమాలైనా, పారసీయులైనా, హిందువులైనా వారికి ఇలా చెప్పండి, మీరు స్థూల వస్త్రాలను ఉతికించేందుకు వచ్చారు, కానీ మీ ఈ శరీరం ఏదైతే ఉందో అది పాత మురికి పట్టిన వస్త్రం వంటిది. ఆత్మ కూడా తమో ప్రధానంగా ఉంది. దాన్ని సతో ప్రధానంగా స్వచ్ఛంగా తయారు చేయాలి. ఈ ప్రపంచమంతా తమో ప్రధానంగా, పతితంగా, కలియుగంగా, పాతగా ఉంది. తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవ్వాలి అన్న లక్ష్యం అయితే ఉంది కదా. ఇప్పుడిక చెయ్యండి, చెయ్యకపోండి, అర్థం చేసుకోండి లేక చేసుకోపోండి, ఇక మీ ఇష్టం.
మీరు ఆత్మ కదా, ఆత్మ తప్పకుండా పవిత్రంగా ఉండాలి. ఇప్పుడైతే మీ ఆత్మ అపవిత్రంగా అయ్యింది. ఆత్మ మరియు శరీరం రెండు మురికి పట్టి ఉన్నాయి. వీటిని శుభ్రం చేయటానికి మీరు తండ్రిని స్మృతి చెయ్యండి. అప్పుడు మీ ఆత్మ పూర్తిగా వంద శాతం పవిత్ర బంగారంగా అయిపోతుంది అన్న గ్యారంటీ అయితే ఉంది. అప్పుడిక నగ కూడా మంచిగా తయారవుతుంది. మీరు నమ్మండి నమ్మకపోండి, మీ ఇష్టం అని చెప్పాలి. ఇది కూడా ఎంత పెద్ద సేవ. డాక్టర్ వద్దకు వెళ్ళండి, కాలేజీలకు వెళ్ళండి, గొప్ప గొప్ప వారి వద్దకు వెళ్ళి క్యారెక్టర్ చాలా బాగుండాలి, ఇక్కడైతే అందరూ క్యారెక్టర్ లేని వారిగా ఉన్నారు అని వారికి అర్థం చేయించండి. బాబా అంటారు, నిర్వికారులుగా అవ్వండి. నిర్వికారి ప్రపంచం ఉండేది కదా, ఇప్పుడు ఇది వికారిగా అయిపోయింది. అనగా క్యారెక్టర్ లేకుండా ఉన్నారు. క్యారెక్టర్లు అయితే చాలా పాడైపోయాయి. నిర్వికారులుగా అవ్వకుండా బాగుపడరు. ఇక్కడ మనుష్యులు కామ వికారులుగా ఉన్నారు. ఇప్పుడు వికారి ప్రపంచం నుండి నిర్వికారి ప్రపంచాన్ని ఒక్క తండ్రియే స్థాపన చేస్తారు. మిగిలిన పాత ప్రపంచమంతా వినాశనం అయిపోతుంది. ఇది చక్రం కదా. ఈ చక్రంలో వివరణ చాలా బాగుంది. ఇది నిర్వికారి ప్రపంచంగా ఉండేది. అక్కడ దేవీ దేవతలు రాజ్యం చేసేవారు. ఇప్పుడు వారు ఏమయ్యారు? ఆత్మ అయితే వినాశనం అవ్వదు. ఒక శరీరాన్ని వదిలి ఇంకొకటి తీసుకుంటుంది. దేవీ దేవతలు కూడా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు. ఇప్పుడు మీరు వివేకవంతులుగా అయ్యారు. ఇంతకు ముందు మీకు కూడా ఏమీ తెలిసేది కాదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచం ఎంత అశుద్ధంగా ఉంది. తండ్రి ఏదైతే చెప్తున్నారో అది ఖచ్చితంగా యథార్థమైనదని మీకు అనిపిస్తుంది. అక్కడ తప్పకుండా పవిత్ర ప్రపంచమే ఉంటుంది. ఇదైతే పవిత్ర ప్రపంచంగా లేని కారణంగా తమపై దేవత అన్న పేరుకు బదులుగా హిందువు అన్న పేరును పెట్టుకున్నారు. హిందుస్థాన్లో ఉండేవారిని హిందువులు అని అనేస్తారు. దేవతలైతే స్వర్గంలో ఉంటారు. ఇప్పుడు మీరు ఈ చక్రాన్ని అర్థం చేసుకున్నారు. ఎవరైతే వివేకవంతులుగా ఉంటారో వారు బాగా అర్థం చేసుకుంటారు. కావున ఏ విధంగా తండ్రి అర్థం చేయిస్తారో అలా మళ్ళీ కూర్చొని రిపీట్ చేయవలసి ఉంటుంది. ముఖ్యమైన పదాలను నోట్ చేసుకుంటూ ఉండండి. ఆ తర్వాత తండ్రి ఈ పాయింట్లు వినిపించారు అని వినిపించండి.
నేను గీతా జ్ఞానాన్ని వినిపిస్తున్నాను అని చెప్పండి. ఇదైతే గీతా యోగం. నాలుగు యుగాలున్నాయి. ఇదైతే అందరికీ తెలుసు. ఇదైతే లీప్ యుగం. ఈ సంగం యుగం గురించి ఎవ్వరికీ తెలియదు. ఇదైతే పురుషోత్తమ సంగమ యుగము మీకు తెలుసు. మనుషులు శివ జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడొచ్చారు, ఏమి చేశారు అన్నది వారికి తెలియదు. శివ జయంతి తర్వాత కృష్ణ జయంతి వస్తుంది. ఆ తర్వాత రామ జయంతి. జగదంబ జగత్పితలు జయంతినైతే ఎవ్వరూ జరుపుకోరు. అందరూ నెంబర్ వారుగా వస్తారు కదా. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం అంతా లభిస్తుంది. మంచిది. మధురాతి మధురమైన సికీలతే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. బాబా ధారణ కొరకు ముఖ్య సారం చెబుతున్నారు. ఒకటి, మన తండ్రి సుప్రీం తండ్రి, సుప్రీం టీచర్, సుప్రీం సద్గురు. ఈ విషయాన్ని అందరికీ వినిపించాలి. అల్ఫ్ మరియు బే భగవంతుడు మరియు రాజ్య అధికారం యొక్క చదువును చదివించాలి. రెండు, జ్ఞానము అనగా సృష్టి చక్రం యొక్క జ్ఞానాన్ని ధారణ చేసి స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. మరియు విజ్ఞానము అనగా శబ్దం నుండి అతీతంగా శాంతిలోకి వెళ్ళాలి. ఏడు రోజుల కోర్సును తీసుకొని ఆ తర్వాత ఎక్కడున్నా చదువును చదువుకోవాలి. బాబా ఈరోజు వరదానం ఇస్తున్నారు. అభిమాన ముక్త భవ. సేవలో గౌరవము మరియు ప్రతిష్ట అనే అపరిపక్వ ఫలాన్ని త్యాగం చేసి సదా ప్రసన్న చిత్తులుగా ఉండే అభిమాన ముక్త భవ. బాబా విస్తారం చెప్తున్నారు. రాయల్ రూపంలోని కోరికైతే స్వరూపం, పేరు, గౌరవం మరియు ప్రతిష్ట. ఎవరైతే పేరు కోసం సేవ చేస్తారో వారికి అల్పకాలికంగా పేరు లభిస్తుంది. కానీ ఉన్నత పదవిలో పేరు వెనకబడిపోతూ ఉంటుంది. ఎందుకంటే అపరిపక్వంగా తినేశారు. సేవకు ప్రతిఫలంగా నాకు గౌరవం లభించాలి అని కొంతమంది పిల్లలు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఇది గౌరవము కాదు, అభిమానం. ఎక్కడైతే అభిమానం ఉంటుందో అక్కడ ప్రసన్నత ఉండదు. అందుకే అభిమానముక్తులుగా అయ్యి సదా ప్రసన్నతను అనుభవం చేయండి. బాబా స్లోగన్ ఇస్తున్నారు. పరమాత్మ ప్రేమ యొక్క సుఖాన్ని ఇచ్చే ఉయ్యాలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖపు యొక్క అల రాలేదు. పరమాత్మ ప్రేమ యొక్క సుఖాన్ని ఇచ్చే ఊయలలో ఊగుతూ ఉన్నట్లయితే దుఃఖపు యొక్క అల రాలేదు. ఓం శాంతి.